వేములవాడలో రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పదవ తరగతి ఫలితాలలో అత్యధిక జీపీఏ సాధించిన రోమా లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ ఫౌండర్ రోమల ప్రవీణ్ కుమార్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వాకుల భరణం శ్రీనివాస్, మాజీ విద్యా కమిటీ చైర్మన్ పాలకుర్తి పరశురాములు, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూకలమర్రి గ్రామానికి చెందినటువంటి హై స్కూల్ నుంచి వెళ్ళి మరి తొమ్మిది point nine point five తీసుకొచ్చినటువంటి మరి సహస్ర ధనలక్ష్మి
Nine point five Sahasra nine point Dhanalakshmi.
ధనలక్ష్మికి వీళ్ళందరి వెన్నెలకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, ఏదైతే ఇట్టి మార్కులు తీసుకొచ్చినందుకు నిరంతరం కృషి చేసినటువంటి మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరి పాఠశాల సిబ్బంది అందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి రాబోయే రోజుల్లో కూడా వీరికి మంచి భవిష్యత్తు ఉండాలని, ఈ గ్రామానికి ఈ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి మరి ఉన్నత శిఖరాలకు ఎదిగి మరి ఉన్నత ఉద్యోగాలు కూడా సంపాదించేందుకు మీరు అందరూ కృషి చేయాలని, అందులో కూడా భాగంగానే ఈ గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొచ్చేందుకు మీరు కృషి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మరి రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Vennela
అందరికీ నమస్కారం.
ఇప్పుడు మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ద్వారా ఈ సన్మానాన్ని చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరి
అందరికీ నమస్కారం. రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ద్వారా అందరికీ కృతజ్ఞతలు. మన పాఠశాల వాళ్ళకు కూడా కృతజ్ఞతలు.
సహస్ర ధనలక్ష్మి వెన్నెల ముగ్గురు. సహస్ర ధనలక్ష్మి వెన్నెల.
ఈరోజు నూకలమర్రి గ్రామంలో మొన్న వెలువడినటువంటి ఎస్ఎస్సి ఫలితాలలో నూకలమర్రి గ్రామంలో అత్యధిక జీపీఏ సాధించిన సహస్ర, వెన్నెల, ధనలక్ష్మి గారులను ఈరోజు మా ఫౌండేషన్ ద్వారా ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వీరు అదే అదేవిధంగా వీళ్లకు అత్యధిక మార్కులు సాధించడంలో ప్రముఖ పాత్ర వహించిన వీరి తల్లిదండ్రులకు అలాగే స్కూల్ యాజమాన్యానికి, ప్రధానోపాధ్యాయునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీరికి మున్ముందు భవిష్యత్తు కూడా ఉన్నత శిఖరాలకు ఎదిగి మంచిగా ఉద్యోగాలు సంపాదించి ఊరికి వారి తల్లిదండ్రులకు మంచి పేరు తెలియ తీసుకురావాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.